October నెలలో తిరుమల శ్రీవారి దర్శనానికి వెళ్ళే భక్తులకు శుభవార్త. ఈ రోజు నుంచి వివిధ దర్శనాలకు సంబంధించి అక్టోబర్ నెల కోటాలు విడుదల కానున్నాయి. వాటికి సంబంధించి వివరాలు మీకోసం. మొదటి గడప దర్శన భాగ్యం కలిగించే ఆర్జిత సేవలు ఈ డిప్ రిజిస్ట్రేషన్లు వాటి నుంచి ఓపెన్ అవుతున్నాయి. ఈరోజు ఉదయం పది గంటల నుంచి ఎల్లుండు అంటే ఇరవై ఒకటో తారీఖు ఉదయం పది గంటల వరకు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఇరవై ఒకటో తారీఖున మధ్యాహ్నం పన్నెండు గంటలకి రిజల్ట్ విడుదలవుతుంది. ఇందులో సెలెక్ట్ అయిన భక్తులు ఇరవై మూడో తారీఖు మధ్యాహ్నం పన్నెండు గంటలలోగా డబ్బులు చెల్లించి తమ టికెట్లు బుక్ చేసుకోవచ్చు. ఈ విషయాన్ని భక్తులు గమనించగలరు. అలాగే ఇరవై రెండో తారీఖున ఆర్జిత సేవ టికెట్లు ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్ పద్ధతిలో బుక్ చేసుకునే కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకార సేవ వంటి సేవలకు సంబంధించి టికెట్లు ఉదయం ఇరవై రెండో తారీఖున ఉదయం పది గంటలకు విడుదలవుతాయి. అలాగే వార్షిక పుష్పయాగం సంబంధించిన టికెట్లు కూడా ఇరవై రెండో తారీఖున ఉదయం పది గంటలకే విడుదల చేస్తారు. అలాగే ఇరవై రెండో తారీఖున వర్చువల్ సేవల కోటాలు మరియు వాటికి కనెక్టెడ్ అయిన దర్శనాల కోటాను కూడా ఇరవై రెండో తారీఖున మధ్యాహ్నం మూడు గంటలకు టీటీడీ ఆన్లైన్లో విడుదల చేయనుంది. ఈ విషయాన్ని భక్తులు గమనించగలరు. అలాగే ఇరవై మూడో తారీఖున అంగప్రదక్షిణ టోకెన్లు టీటీడీ ఆన్లైన్లో విడుదల చేయనుంది. ఇవి ఇరవై మూడో తారీఖున ఉదయం పది గంటలకు అంగప్రదక్షిణ టోకెన్లు విడుదల చేస్తారు. ఇవి చాలా డిమాండ్ ఉంటాయి. ఇవి చాలా ఎందుకంటే ఇవి ఉచితంగా బుక్ చేసుకునే టికెట్లు ఇవి. వీటితో పాటుగా ఇరవై మూడో తారీఖున మధ్యాహ్నం మూడు గంటలకు వృద్ధులు, దివ్యాంగులకు సంబంధించిన టికెట్ల కోటాను కూడా విడుదల చేస్తారు. ఇవి కూడా వేగంగానే బుక్ అయిపోతాయి, ఎందుకంటే ఉచితం కాబట్టి. అక్టోబర్ నెలకు సంబంధించిన శ్రీవాణి ట్రస్ట్కి పదివేల రూపాయల విరాళం ఇచ్చే దాతలకు సంబంధించిన భక్తులకు వసతి మరియు దర్శనం కోటాను ఇరవై మూడో తారీఖున ఉదయం పదకొండు గంటలకు టీటీడీ విడుదల చేయనుంది. అలాగే అలాగే అక్టోబర్ నెలకు సంబంధించి అందరూ ఎదురు చూసే అత్యంత ప్రత్యేకమైనవి, అత్యంత డిమాండ్ ఉండే టికెట్లు మూడు వందల రూపాయల ప్రత్యేక ప్రవేశం దర్శన టికెట్లను టీటీడీ ఈ నెల ఇరవై నాలుగున ఉదయం పది గంటలకు విడుదల చేయనున్నది. అలాగే తిరుమలకు సంబంధించి అటు తిరుపతికి సంబంధించిన రూమ్స్, గదులకు సంబంధించి కూడా ఇరవై నాలుగో తారీఖున మధ్యాహ్నం మూడు గంటలకి టీటీడీ విడుదల చేయనుంది. ఈ విషయాన్ని భక్తులు గమనించి బుక్ చేసుకోగలరు. ఇలాంటి మరిన్ని మంచి వీడియోల కోసం, తిరుమలకు సంబంధించిన సమాచారాల కోసం మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ప్రోత్సహించగలరు. ఓం నమో వెంకటేశాయ.